ఇంటర్వెల్ 4 పెగ్ కూడా ఎక్కట్లేదు.
అవునరా, మందేమైనా కల్తీ అంటావా?
ఏందిరా రోజు తాగుతారా?
అబ్బే లేదండి, వారానికి 7 రోజులు అంతే.
ఛీ, అసలు ఏముందిరా దానిలో?
తాగితే కదండి తెలిసేది.
తెలిసిందా?
తాగిన తర్వాత ఏమీ తెలియదుగా.
ఛీ, అసలు క్వార్టర్ లో వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా.
కరెక్టేరు. బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడేస్తున్నాం. తప్పురా. ఇకనైనా మారదాం. ఇప్పటి నుంచి రా తాగుదాం.
అది లెక్క.
చస్తావు. నేను చెప్పేది అది కాదు, అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా.
ఓహో, తాగముందు ఎన్నైనా చెప్తారండి. ఓసారి మందేసి మానేస్తే అప్పుడు వింటాం. ఎరా?
అవునరా.
ఓహో, మందు మానేయమని మందేసి చెప్పాలన్నమాట.
శృతి, అది రా శృతి. ఇదిగో పచ్చండి.
అదెందుకు ఇస్తున్నావురా?
బాగుంటది రా.
చెప్తున్నాను, మందు మానేయనురా. నువ్వు ఇంకోటి వేసుకో. పోయి
వస్తా. వాటర్ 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 కాదమన్నా, అసలు శృతి మందే తాగదని ఇంటర్వ్యూలో చూశానన్నా.
పాపా
ఏమైందిరా?
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
టైం ఎంత అయిందిరా బామ్మర్ది?
11:30.
నేను చెప్తున్నా ఈ సినిమా హిట్టే.
ఈ టైం దాకా ఆడాలి దాబాలు చుట్టూ తిరిగితే దేశం ఏం బాగుపడతారా బామ్మర్ది?
Good morning madam.
Good morning
madam. మా బ్రహ్మిగడ మీకు ఫోన్ చేశాడేంటి?
ఆ పొట్టోడేంటండి పొద్దున్నే 4 గంటకి ఫోన్ చేసి హ్యాపీగా పడుకోండి నీకు నేనున్నానంటాడు.
అప్పుడు దాకా తాగి తాగి అప్పుడే పడుకుని ఉంటాడు. ఇక వాడేం పని చేస్తాడు మీకు? అదే నన్ను చూడండి, full energy, 24 hours on duty, పనే పని.
ఇత్తనాలు లేని మొగుడంట, 24 గంటలు ఇంట్లోనే ఉంటాడంట
కదా.
మా ఆయన అన్నానండి.
పక్కింటి ఆయన అనుకున్నానులే. ఎలా అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతాం. మేడం, నిన్న రాత్రి 12:30కి మీ అమ్మాయి ఒక దాబా దగ్గర కనపడిందంట. ఈ ఇన్ఫర్మేషన్ వాడిది కాదు, నాకు వచ్చింది. దాంతో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారంట. ఆల్రెడీ ఆ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అయితే ఇంకో గంటలో వాళ్ళని పట్టుకుంటాం. నన్ను నమ్మండి, మై హూనా. మీ పని మనిషిని కొంచెం కంట్రోల్ చేయండి, లేకపోతే బఠానీలు లేని మొగుడు బాంబేలో ఉన్నాడంట. వస్తాను మేడం.
ఏంటి పోలీసులు వచ్చారు? పోలీసులకి ఇటు వేలు చూపిస్తున్నాడేంటి వాడు? ఏంట్రా? అమ్మో లోపలికి వచ్చేస్తున్నారు. అంటే శృతి ఇక్కడ ఉన్నాడు తెలిసిపోయిందా?
స్మెల్ వచ్చాండదిరా, పిల్ల ఈడనే ఉండాలి.
లేవనా లేవనా, పోలీసులు వచ్చారన్నా. లేవురా బా, గుండు లేవు గుండు.
ఏంట్రా?
పోలీసులు వచ్చారు బా.
పోలీసా?
పోలీసు బా. Sir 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 sir, అమ్మాయి ఇక్కడ ఉన్నాడు తెలిసిపోయింది సార్, పోలీసులు వస్తున్నారు.
పోలీసులు? అవును సార్.
సార్
అవును సార్.
వీడెవడ్రా యానిమేషన్ ఏనుగులా ఉన్నాడు?
CI Pulraju, encounter specialist.
చెప్పండి.
ఈ పిల్లని ఎక్కడైనా చూసారా?
లేదండి, చూడలేదు.
సరిగ్గా చూడండి.
సరిగ్గా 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 చూడమ్మా.
ఒకసారి కింద చూసినట్టు గుర్తు.
అమ్మ చూశాడు రోయ్, వచ్చేస్తున్నాడు రా. పదండి పదండి.
Okay sir.
Sir
వస్తున్నాడు రా.
అమ్మో చూసాడంటే అనుమానం రాదా సార్?
అరే ఇప్పుడు ఏం చెప్పాలరా?
మనమేం చెప్పకర్లా, దొరికితే అదే చెప్పుద్ది.
యాదిరా? ఏం లేదు సార్, ఏం లేదు సార్. అరే అరే అరే, నువ్వు నువ్వు వెళ్ళి తలుపేసిరా. ఆ తలుపేసిరా పో.
ఏ తలుపు సార్?
అదేరా ఆ తలుపు. యాది యాది యాదిరా అని అడుగుతున్నారు కదా, అదేరా ఆ తలుపు.
ఆ తలుపా సార్? Okay sir.
యాది లోపల పిల్ల ఉండాదా?
పిల్లి ఉంది సార్, పిల్లి ఉంది సార్.
పిల్లికి తలుపులు ఎందుకేస్తారా?
అంటే కుక్కలు కుక్కలు వస్తాయా?
ఈ పులిరాజుకే పుడుకులేచ్చనావా? పుచ్చకాయల నుంచి ముంజకాయల దాకా పిచ్చలు పిచ్చలు చేస్తా
అన్నారేంటి సార్?
ఆ పిల్ల ఖచ్చితంగా ఈ రూములోనే ఉండుంటాదిరా. కంపు కప్పుని కొట్టాని.
ఆగండి సార్, అసలు
సార్ పిల్ల దొరికింది సార్.
ఈ ఆడ దొరికిందిరా?
కింద సెల్లార్లో మన కారు మీద కాలెత్తి పిసుకొడుతుంది సార్.
కప్పు పిల్ల.
ఆగు. పుచ్చు లింగరాజు అంటే పులిరాజు. కుక్కల్ని పట్టుకునేవాడికి ఇంత స్టైల్ ఎందుకురా? You know who am I? This is Brahmi, man on fire, private detective from US. Without knowing the knowledge of bloody things you enter into my house. If you enter one more time into my house.
కాల్తాది sir, నాకు తెలుసు. Sorry sir, sorry.
అమ్మో, ఆ బండోడు ఆల్మోస్ట్ పట్టేసుకుంటాడు అనుకోండి సార్.
ఏం దడదడలాడించారు సార్.
రేయ్ Brahmi, man on fire. వీణ్ణే కాదురా, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళని కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్ ఆడించేస్తాను రా. యా. ఓ జ్యోతి,
ఎంతసేపు అయింది వచ్చి?
తెలీదు.
అదేంటి?
చెప్పటానికి కుదరదు, చెప్పినా నీకు అర్థం కాదు. బట్ వన్ థింగ్, ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది. మీ లేడీస్ ఉన్నారే, ఎప్పుడు బయటపడరు, అన్నీ లోపలే ఉంచుకుంటారు. Am I right?
నిజంగా నాకు అర్థం కాల.
ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు, ఆకలి వేయటం లేదు. కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది.
ఏజ్ ప్రాబ్లం అయి ఉంటుంది. బీపీ గానీ షుగర్ గానీ ఉన్నాయా?
ఏమండి, ఎందుకలా అడిగారు?
అంటే అలాంటివి ఉంటేనే ఇలాంటివి వస్తాయి.
అలాంటివి ఉంటే ఇలాంటివి వస్తాయని నాకు చెప్తున్నారన్నమాట. చాలా సంతోషం అండి, ఎంత క్లియర్ గా అర్థం చేసుకున్నారు. ఈ రోగాలు రెస్టులు మనకెందుకులేండి, విషయానికి వద్దాం. వాళ్ళు ఫోన్ చేశారా?
చేయలేదు.
వాళ్ళు ఫోన్ చేస్తే నేను చెప్పినట్టు చేయండి.
ఏం చేయాలి?
నేనేం చెప్పానో అదే మాట్లాడు.
Madam phone.
Just wait. ఏంటి లైన్ కలుపుతున్నావు? నువ్వు ఏసీపీవా టెలిఫోన్ ఆపరేటర్? వెయిట్, మాట్లాడు. This is too much you know.
Sandwich అనుకున్నానులే.
Oh
hello
Jyothilakshmi, amount ready అయిందా?
ముందు నా కూతురు నేను చూడాలి.
చూడాలంటే 10 కోట్లు ఇచ్చి నీ కూతుర్ని నువ్వు కొనుక్కోవాలి.
రేయ్, నా కూతురు సేఫ్ గా ఉందని ఏంట్రా గ్యారంటీ?
ఓ, ఇదా బ్రహ్మి గడిచిన ఐడియానా? సరే, గంటలో నీ కూతురు నీతో మాట్లాడుతుంది, ఆడికి కూడా చెప్పు.
గంటలో నా కూతురుతోనే మాట్లాడొచ్చంట. Thanks. You guys carry on.
ఏంటి నువ్వు ఇక్కడే ఉంటావా?
ఇంకెక్కడికి వెళ్తాను, నువ్వు సింగిల్ వేసుకుంటాను. Tea, single tea.
I'll be back.
అర్థమైంది.
ఈ పొట్టోడు ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు సార్?
ఎక్కడుంటే నీకెందుకురా, చెప్పింది చెయ్యి. వాళ్ళు ఎట్ ఎనీ టైం ఫ్లాట్స్ రావచ్చు.
ఆ పక్కనే ఉంటారు సార్, 10 నిమిషాల్లో వచ్చేస్తారు.
ఆ విషయం నీకెలా తెలుసురా?
అంటే సార్ అది అంటే మీరే చెప్పారు కదా సార్, ఇంతకీ ఎలా వస్తారు సార్?
రేయ్, ఈ బ్రహ్మి ప్లాన్ వర్కౌట్ అయిందిరా. శృతితో మాట్లాడిస్తానని జ్యోతిలక్ష్మికి చెప్పారు. అలర్ట్ గా ఉండండి, రాగానే నాకు ఫోన్ చేయాలి.
తప్పకుండా సార్, మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను.
ఓ పని చేయరా, మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు. ముగ్గురున్నారు కదా, వాళ్ళు పట్టుకొని ఫోన్ చేయండి రా.
ఎవరిని వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్?
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే సార్ అది సార్ యాక్చువల్లీ బాగా కన్ఫ్యూజన్ గా ఉంది సార్.
మీరే నాకు అర్థం కావట్లేదురా. వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకుని నాకు ఫోన్ చేయండి. Okay?
Okay sir, bye sir.
అరే ఈరోజు యాదోడు తేలాలరా.
నేను చూసుకుంటాను కదా.
రే వెంకట్, బ్రహ్మి ఫోన్ చేశారు తెలుసా?
తెలుసురా.
అది ఎక్కడ రా?
పైన ఉందన్నా.
అరే వెంకట్, నువ్వు కెమెరా నడిచి. అరే విద్యు, నా వెంబడి రారా. అరే తొందర రాబే.
వస్తున్నా.
రావే.
చెయ్యదులరా గుండోడా.
అన్న అన్న అన్న, మెల్లిగా పట్టుకో అన్న, పాపం అన్న అన్న.
నువ్వు మనిషివా రాక్షసుడివా? అబ్బబ్బా.
ఏం జరుగుతుందన్న ఇక్కడ?
ఇదేంటి, ఇప్పుడు దాకా మనం ఫ్రెండ్స్ అనుకున్నాం, పాటలు పాడుకున్నాం, మళ్ళీ కట్లేంటి?
మాట్లాడకు, చెప్పింది చెయ్యి.
Camera ready.
ఏంటి బావా, హీరోయిన్ చేతిలో ఉంది కదా అని సినిమా తీస్తున్నారా?
అవును రైట్, షార్ట్ ఫిల్మ్, నువ్వు హీరో.
నేను హీరోనా?
ఏయ్, చి, చి, చి. నీ మొహం చూసుకున్నావా? నువ్వు హీరో ఏంటి? నాకు తనైతే ఓకే.
ఏంటి వీడా? అమ్మో గుడు, నీకు పడిపోయిందట్రా.
ఏ నన్ను మాట్లాడిస్తారా? శృతి, నేను చెప్పించే కెమెరాను చూసి మాట్లాడు. రేపే నేను వదిలేస్తాను, ఓకేనా?
రేపే వదిలేస్తారా?
యా.
నిజంగా?
ప్రామిస్.
సరే, నువ్వు డైరెక్టర్ వా? లుక్ ఎటు.
లుక్ ఏంట్రా?
గ్యాప్ వచ్చింది కదా బా, మర్చిపోయి ఉంటది కదా శృతి.
చి, కెమెరాలోకి చెప్తానులే, ఏం చెప్పాలో చెప్పు.
ఏంలే, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను చంపేస్తారేమో, నాకు చాలా భయం వేస్తుంది, అర్జెంట్కి వీళ్ళు అడిగిన 10 కోట్లు వీళ్ళకి ఇచ్చేయమ్మా అని చెప్పాను.
ఓకే, ఏడుస్తూ చెప్పాలి అంతే కదా? రెడీ.
చెప్పు.
యాక్షన్ చెప్పా.
అదేంటి శృతి, నీకు యాక్షన్ రాదా?
డైరెక్టర్ అన్నాక యాక్షన్ చెప్పాలయ్యా బాబు.
చెప్పాలంటే ఈడికి వచ్చినాడు కదా శృతి.
రేయ్, నన్ను చెప్పనిస్తావా? శృతి, యాక్షన్.
అమ్మా, వీళ్ళు నన్ను హింసిస్తున్నారమ్మా, చంపేసేటట్టున్నారమ్మా, భయం వేస్తుంది మమ్మీ. వీళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చే మమ్మీ.
నేను చెప్పింది యాక్షన్, ఓవర్ యాక్షన్ కాదు.
వన్ మోరా?
చూడు శృతి, నువ్వు చెప్తుంటే వాళ్ళు భయపడాలి, అయ్యో ఏదో అయిపోతుందని ఫీల్ అవ్వాలి. ఓకే, అర్థమైందా? ఓకే
ఓకే, రెడీ.
చెప్పు.
అమ్మా, వీళ్ళు నన్ను భయపెడుతున్నారు మమ్మీ, వీళ్ళు నన్ను చంపేస్తారని భయం వేస్తుందమ్మా. వీళ్ళు అడిగిన 10 కోట్లు ఇచ్చే మమ్మీ, ఇచ్చే. భయపడ్డారా?
ఇప్పుడు చెప్తుంది చూడు. చెప్పు.
ఇచ్చేయమ్మా, వీళ్ళు నన్ను చంపేసేటట్టున్నారు. డబ్బు కోసం ఏమైనా చేస్తారు. మన చుట్టూ మంచి వాళ్ళు ఎవరు లేరమ్మా, మనుషులు ఉన్నారంతే. భయం వేస్తుంది మమ్మీ, ఇచ్చేయమ్మా.
హలో,
బాగుందా? పనికొస్తానా? సీడీ సరిపోతే చెప్పు, బాడీ పంపిస్తాను.
అసలు మనుషులారా మీరు?
నీ కూతురు సర్టిఫికేట్ ఇచ్చిందిగా, మనుషులమే. ఖర్చుల కోసం హత్యలు చేసే జాతిది ఒకటే.
మీకు అక్క చెల్లెలు లేరురా?
ఆడ కూడా ఖర్చులుంటాయిగా.
సరే, 10 కోట్లేగా, ఎక్కడివ్వాలి?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, రేపు చెప్తాను, వెయిట్ చేయి.
రేపటితో కోటీశ్వరులం.
ఇప్పుడు వస్తాను.
నేనొస్తా.